టెంట్ అవసరం లేదమ్మా, రేపు పొద్దున్న తెస్తాడు. టెంట్ అయింది మనకెందుకు ఇంకా?
మా నర్సాపేట చాలా
చెప్పు, నీ నరసరావుపేట చాలా బాగుంది.
మా నర్సాపేట చూడండి, 9 అయినా కూడా ఏమి లేవు.
9 అయినా కూడా ఏం లేవా? ఏ
కాదు కాదు,
వాళ్ళు నిద్ర బాగుందా?
తినప్పుడు నాకు లొడ లొడద్ది అన్న, ఏదైనా చేసేటప్పుడు మాటలు రావు.
ఆహా, అట్ట కాదు.
అరే ఆపు, నేను పోయి తినే కొనుక్కొచ్చుకుంటా. వాడు చూడు దొంగోడు.
ఆపు నీళ్ళు బండ్లు.
అట్ట ఆపుతారు అయినా.
నాకు ఇప్పుడు తినే కావాలి.
ఇడ్లీ మంచి దూకు తిన్నే అన్నీ వస్తాయి. తిండికే పుట్టావు నువ్వు ఏకంగా.
నేను కొనుక్కొచ్చుకుంటున్నాగా, నీకేం ఆపడానికి బండి?
మేము ఆపం, ఆగదు.
మరి తినటానికి ఇంట్లో రవ్వలడ్డు కూడా లేవు. చిన్న పని అయ్యి అమ్మకు నడుము నొప్పి వస్తుంది అంటే కొద్దిగా చేస్తావు నొప్పిని.
ఏ చిన్నగా బారే మొత్తం
నీ వల్లే నడుము నొప్పులు అమ్మకి నాకు.
అది మొత్తం నరసరావుపేట నిద్రపోతుంది అంటావు.
అరవింద్ బాబు కనిపిస్తాడా వివేకానంద హాస్పిటల్లో చూసి?
అరవింద్ ఎవరు?
అరవింద బాబు మా ఊరు ఎమ్మెల్యే.
మీ ఊరు ఎమ్మెల్యేనా?
ఫ్లెక్సీ మీద చిరిగిపోయింది.
అరే అరే చిన్న చిన్న బారా. అందుకే బండ్లు గుల్లయ్యేది ఎప్పుడైనా చిన్నగా పోవాలి.
అదిగో చిన్నప్పుడే చించేశారు.
ఏది
ఏం కావాలి? నాకు తినేవి కావాలి. కావాలి, పెరుగు కావాలి, నెయ్యి కావాలి, గోంగూర. అవన్నీ రేపు పొద్దున
అవన్నీ రేపేగమ్మా, ఇప్పుడు ఎందుకు?
ఆకుకూరలన్నీ రేపు పొద్దునే.
అరే
తగ్గేదెలా 27వ తారీఖు చేద్దాం, వాడు పగిలిపోయింది.
సొంతంగా
బొంగేం కాదు,
ట్రోలింగ్ ఇస్తున్నాడు వీడియో.
అది ప్రమోషన్ కోసం తీసుకెళ్తున్నారులే.
మా ఇడ్లీ తీసుకోమ్మా.
తీసుకో ఇడ్లీ ఎక్కడ కావాలి అక్కడ.
ఇది మా స్కూల్ చూపి వాళ్ళకి, మా స్కూలు.
ఇదా మీ స్కూల్? ఇదా మీ స్కూలా? ఆహా, ఏది నువ్వు చదివి ఎంబీబీఎస్ స్కూలా?
10th fail.
10th ఫెయిలా? చదివే
అరే వాళ్ళ సబ్స్క్రైబర్లు అందరికి తెలిసిందిరా, అన్న సబ్స్క్రైబర్లు అందరికి.
తెలియాలిగా, నువ్వు అంత మాత్రం చదివి వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా.
10th
ఏమా
మ్యాథ్స్ ఒక్కటేనయ్యో.
నేను 6th pass, ఆ పిల్ల 10th fail.
అది
యూట్యూబ్ అందరికి తెలిసింది.
మా ఇడ్లీ ఇక్కడ లేవమ్మా.
అటు పక్క పొట్టోడు అమ్ముతాడు బస్ స్టాండ్ కాడ.
ఏం కాదులే. ఏ నరసరావుపేట బస్ స్టాండ్,
ఆంధ్ర పొట్టోడు అమ్ముతాడు.
నరసరావుపేట దగ్గర బస్ స్టాండ్.
మా ఇట్లా త్వరగా వెళ్ళి కట్టించుకుంటా,
వైన్ షాప్ బిజీగా ఉంది, వైన్ షాప్.
ఇడ్లీ తీసుకో, చికెన్ పకోడీ
అవసరం లేదు. ఎందుకురా చంపుతావురా బాబు?
ఆడ అమ్మవాడి కింద నాకు ఎప్పుడో కానీ కోపం వచ్చింది, దేవుడి బండి పెట్టి పొడుస్తా. వన్ డే.
మొత్తం నరసరావుపేట మొత్తం రౌండ్ వేసేస్తున్నాం నైట్.
అరే గుంతల్లో చిన్న బండ్లు డొక్కలు చిరిగిపోతున్నాయి నాకు.
రే బండ్లు హార్డ్గా ఉంటాయి, ఏ కార్లు కాదు. చిన్న చిన్న కొంత ఎత్తి ఎత్తేస్తే మనిషి గొల్ల అవుతారు. ఎందుకు ఆ రంగం పాడు చేసుకోవడం? ఒళ్ళు వేసుకో లైట్ ఏమైనా పని చేయట్లా? వేసేయి. నేను ఆగదు, ఇది ఆగదు, మాది ఆగదు ఆగదు.
9ంటికి అయింది, అన్ని మూసేస్తారు బండ్లు.
మంచి కెమెరా ఫోన్ కొనుక్కోవాలిరా, కెమెరా అంత బాగలేదు.
ఇంతకు ముందు అర్ధరాత్రి
ఆ రోజు నేను ఆమ్లెట్ వేసాను, మీ అమ్మ తినలేక అల్లాడిపోయింది నా ఆమ్లెట్. మనం వెరైటీ వెరైటీలు చేస్తాడు వంటలు.
అంతే అంతేరా, నువ్వు వంట చేసావంటే వాంతి చేసుకోవడం తర్వాత. నువ్వు ముందు వంట చేస్తావు, తర్వాత వాళ్ళు వాంతి చేసుకోవడమే.
వీళ్ళందరూ కలిపేస్తే నేను గుడ్డు పెండి మీద పలకొట్టేస్తాను.
అదే తమిళనాడు టైప్ గుడ్ టైపా? తమిళనాడు కూడా అంతే, గుడ్డు వేసేసి మిరియాల పొడి వేసేసి తీసేస్తారు, అదొక టైప్ ఇస్తాడు వాడు.
పెట్టుకుని ఇంకో 10 ఏళ్ళు 40 రూపాయలు పోతాయి.
సర్లే
ఇంటికి ఇటు వెళ్తున్నా, ఇటు నుంచే మావా.
మంచిగా బండి తెప్పించుకుంటాం. కానీ చివరికి పని నీళ్ళు, మనం నీళ్ళు పట్టి వెళ్తాను.
మర్చిపోయా, నీళ్ళు చెప్పు నీ.
పొద్దున్నే తీసుకొని వెళ్ళొచ్చు మా టైం ఏంటి మా?
ఆహా ఉంటే చెబుతాను రా.
నేను తిప్పుతాలే, తిప్పే కాడ తిప్పుతాలే బా.
సర్లేపా.
బండి మహేష్.
<laughs>
ఓ తమ్మి.
చేస్తా.